స్వార్థం గురించి మనము జాగ్రత్తగా ఆలోచించుకుందాము. స్వార్థమేంటి, నిస్వార్థమేంటి అని ఒకసారి చూసుకుందాము. స్వార్థము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మంచి రకం స్వార్థము, ఒకటి ఉండకూడని స్వార్థము. ప్రపంచం విషయంలో మనము స్వార్థాన్ని చూపరాదు. ప్రాపంచికమైన వస్తువులు సంపాదించుకోవడము, ప్రాపంచికమైన సుఖాలు అనుభవించడము, ప్రాపంచికమైన ఏ కర్మలను చేసినా సరే వాటిలో స్వార్థం చూడరాదు. మనము నిస్వార్థంగా చేయాలి. అయితే ఆత్మ గురించిన విచారణలో మాత్రము స్వార్థము తప్పనిసరి. ఆత్మ విచారణ అంటేనే స్వార్థము. స్వ స్వ అంటే తను, తన స్వరూపము, దాని అర్థము. స్వార్థము అంటే పరమార్థం అని అర్థం. పరమార్థం గురించి ఎప్పుడూ వాడు ఆలోచిస్తూనే ఉండాలి. దానికోసం ప్రయత్నము, పురుష ప్రయత్నం అంతా పురుషార్థము, ఆత్మార్థము, స్వార్థము కోసం ఉండాలి. స్వార్థమన్నా ఆత్మార్థమన్నా పురుషార్థమన్నా ఒకటే అర్థము. ఆ పరమ పురుషార్థము స్వార్థమేదున్నదో ఆత్మార్థము, దానికోసం వాడు ప్రయత్నం చెయ్యాలి. స్వార్థం కోసమే ప్రయత్నం చెయ్యాలి. ఇది ఆధ్యాత్మికంగా. మామూలుగా ప్రాపంచికంగా మాత్రం స్వార్థం ఉండరాదు. ప్రాపంచికంగా నిస్వార్థంగా ఉంటూ ఆత్మపరంగా స్వార్థంగా ఉండడము అత్యవసరము. ఈ రెండు ఒక్కటేసారి వాడు చేస్తూ వెళ్ళాలి తప్పనిసరి. నిస్వార్థంగా ప్రాపంచికమైన కర్మలన్నీ చేస్తూ ఆత్మార్థం వాడు ఏమీ చెయ్యట్లేదంటే మాత్రం వాడి వ్రతం చెడిపోతుంది. వాడు ప్రాపంచికంగా స్వార్థమే ఆలోచిస్తూ ఉంటాడు అంటే వాడికి పరమార్థం కూడా ఎప్పుడో పాడైపోయి ఉంటుంది. వాడు ఇహపరాలు రెండూ పోగొట్టుకుంటాడు. వాడొకవేళ ప్రాపంచికంగా స్వార్థపరుడై ఉన్నాడంటే మాత్రము ఇహము పోతుంది, పరమెట్లయినా ఉండదు, ఇహపరాలు పోగొట్టుకుంటాడు. వాడు ఒకవేళ ప్రాపంచికంగా నిస్వార్థంగా ఉన్నాడంటే వాడికి కావాలంటే ఇహం దక్కుతుంది, ఈ లోకమో పైలోకమో ఏదో ఒకటి ఈ లోకాల్లోనే తిరుగుతుంటాడు. పరమార్థం మాత్రం చెడిపోతుంది, ఉండదు. ఎందుకంటే వాడు ప్రయత్నమే చేయలేదు కదా.